ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గంలో దిత్వా తుఫాన్ ప్రభావంతో ఐదు రోజులుగా జలదిగ్బంధంలో ఉన్న చిల్లకూరు మండలం తిప్పకుంటపాలెంకు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ బోట్లో వెళ్లి పరిశీలించి సమస్యలు తెలుసుకుని స్థానిక టీడీపీ నాయకులకు అందజేసిన ఐదు వందల దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వంతెన సదుపాయం లేక తిప్పకుంటపాలెం జలదిగ్బంధంలో ఉందన్నారు. వరద నీటి వల్ల బయటకు రాలేని వారికి స్థానిక టీడీపీ నాయకులు మౌలిక సదుపాయాలు కల్పించారు. వంతెన నిర్మాణంపై సీఎం CHANDRABABU నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు.
ఎందుకన్నా?
ప్రాణం అంటే అయిపోయినా అనుకున్నా ఈరోజు.
ఏ మళ్ళీ నమస్తే అన్న.
వచ్చేదా? జాగ్రత్త కింద పైకి తీసుకో. ఉండు, ముందుకు వస్తారు, ముందుకు వస్తారు, ఉండు, ముందుకు తీసుకో, ముందుకు తీసుకో.
నాకు కొంచెం
విజయరావు వెంకటరమణ.
దుప్పటి దుప్పటి తెచ్చి మాదే పని చెప్తే.
సరే ఇట్రా దారా సుబ్బయ్య, నిలబడి లైన్లో. నేను పెంచలే
తెలుగుదేశం ఇస్తుంది, బాబు నాయుడు ఇచ్చేది గుర్తుపెట్టుకోండి.
గడ్డం బలరామయ్య ఇటు పక్కన
అలా ఈయన ఇచ్చారా?
నేను వాళ్ళ బాలయ్య లేరే.
ఈసారి ఈ ప్రజలు చూస్తుంటే కడుపు మండిపోతుంది. జనాలు చూస్తుంటే ఇంతమంది ఐదారు రోజుల నుంచి అన్నాలు తినకుండా టిఫిన్లు చేయకుండా ఇబ్బంది పడ్డారు. ఏదో నాయకులు పెద్దలు మా పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ పేదలకందరూ కూడా సహాయం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ తుఫాను కారణంగా గూడూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున నష్టం జరిగింది. అలా ఉంటే మేము దుప్పట్లో లేకపోతే బియ్యము కూరగాయలు ఇవ్వగలుగుతాం తప్ప ఇది ఈ బ్రిడ్జి చూస్తుంటే కడుపు మండిపోతుంది. ఇవన్నీ ఇవ్వడం ఒక ఎత్తు అయితే ఆ బ్రిడ్జి కట్టడం అవసరం అది. ఎందుకంటే భవిష్యత్తులో కూడా మీరు ఈ తుఫాన్ వచ్చినప్పుడు ఇన్ని ఇబ్బందులు పడకుండా దాదాపు ఈరోజు వారం అయింది, వారం రోజులు రాకపోకలు బంద్, ఏ పనులకు పోయేటువంటి పరిస్థితి లేదు, బిడ్డలకి స్కూలుకు పోయేటువంటి పరిస్థితి లేదు, మీరు కూడా ఎక్కడ కూడా పనులకు పోయేటువంటి కార్యక్రమం కూడా లేదు. ఖచ్చితంగా ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా డబ్బులు పెట్టి పేదవాళ్ళకి సహాయం చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న సిస్టమ్ ఇది, వేరే పార్టీలాగా పట్టించుకోని పరిస్థితి కాదు ఇది. ఖచ్చితంగా పట్టించుకుంటాం. ఎందుకంటే మీ అందరి దయ వల్ల మేము గెలిచాం, మీ అందరూ ఓట్లు వేసాం కాబట్టి మళ్ళీ నేను ఎమ్మెల్యే అయినా ముఖ్యమంత్రిగా CHANDRABABU నాయుడు గెలిచాడు, ఉప ముఖ్యమంత్రిగా PAVANKALYAN గారు ఉన్నారు. కాబట్టి మీ దయతోనే గెలిచాం. కాబట్టి మీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి.